అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక అద్భుతమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదేవిధంగా భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే మరి మనకి భారీగా పెన్షన్లు పెంచడం అయితే జరిగింది. కానీ కొత్త పెన్షన్స్ అమలుపై ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. అయితే గత ప్రభుత్వం నుంచి కూడా చాలామంది పెన్షన్స్ కోసం అర్హత సాధించిన వాళ్ళు చాలామంది యొక్క పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్స్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్స్ కానివ్వండి, ఒంటరి మహిళ, అలాగే వితంతు మహిళ, ఈ విధంగా ఇరవై నాలుగు కేటగిరీకి సంబంధించి మరి మనకి పెన్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. స్పౌస్ పెన్షన్స్ ఆప్షన్స్ కింద వితంతు మహిళలకు మాత్రమే కొత్త పెన్షన్స్ మంజూరు చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎట్టకేలకు వృద్ధాప్య పెన్షన్స్తో పాటు మిగిలిన అన్ని రకాల పెన్షన్ల పైన అలాగే కొత్త పెన్షన్స్ పైన భారీగా మరి ఇవ్వడానికైతే అనౌన్స్మెంట్ అయితే చేయడమే జరిగిందనమాట. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. పెన్షన్స్కి ఏ విధంగా ఎక్కడ ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధమైన అర్హతలు మనకు ఉండాలి, ఏ విధమైన దరఖాస్తులు ఉండాలి, అలా పూర్తి సమాచారం ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఆప్షన్ కింద ఇరవై ఐదు కేటగిరీలకు సంబంధించి పెన్షన్స్ అనేవి ప్రతి నెల కూడా మంజూరు చేస్తూ వస్తుందండి. అదేవిధంగా ఈ నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు అయితే తీసుకుంటుందన్నమాట. ఈ పెన్షన్స్ ద్వారా నెలకి నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా డబ్బు అనేది అందజేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి కొత్త పెన్షన్స్ కోసం మొబైల్ ద్వారా కూడా అప్లై చేసుకునే విధానాన్ని కూడా కొత్తగా అమల్లోకి తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటనేది తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన అత్యంత ముఖ్యమైన సామాజిక సంక్షేమ పథకాల్లో ఒకటైన ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు మరియు ఇతర ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన ప్రజలకు నెల నెలా నేరుగా ఆర్థిక సాయం అనేది అందజేయడం అయితే జరుగుతుంది. పేదల కుటుంబాలకు భరోసా కల్పించడం కోసం, జీవన ప్రమాణాలు మెరుగుపడడం కోసం ఇదే పథకం అనే లక్ష్యంగా అమల్లో అయితే ఉందన్నమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నేపథ్యంలో ఎటువంటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి సాధుకంగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క పథకాన్ని కొత్త పేరుతో ప్రారంభం ఇవ్వడం అయితే జరిగింది. గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో ఉన్న ఈ పథకాన్ని ప్రభుత్వం మారిన తర్వాత మరింత విస్తృతంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్గా పేరు మార్చి కొనసాగించడం అయితే జరుగుతుంది. ఈ పథకం ద్వారా కేవలం డబ్బు సహాయం మాత్రమే కాకుండా బడుగు బలహీన వర్గాలకు గౌరవప్రదమైన జీవితం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ యొక్క పథకం స్థితి మార్చాలని చెప్పేసి కొత్త పెన్షన్ కోసం అవకాశం కల్పించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఈ పథకం ద్వారా అరవై ఐదు లక్షల మంది పైగా లబ్ధిదారులు లాభపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి దాదాపుగా సుమారు యాభై వేల మంది కోట్లకు పైగా ఈ పథకం కోసం డబ్బు అనేది ఖర్చు చేయడం అయితే జరుగుతుంది. దేశంలోనే అత్యంత అతి పెద్ద సంక్షేమ పెన్షన్ కార్యక్రమాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. అంటే మిగిలిన ఏ రాష్ట్రాలతో అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే కనుక మన రాష్ట్రంలోనే అత్యధికంగా పెన్షన్ అనేది పంపిణీ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ అనేది భారీగా ఇస్తున్నారండి. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్స్లో పలు రకాల మార్పులను కూడా అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇక పెన్షన్స్ కూడా అందరూ సద్వినియోగం అయితే చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క పెన్షన్స్ అయితే దరఖాస్తు చేసుకునే అవకాశాలను కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. దీనిపై పూర్తి సమాచారం కనుక మీరు తెలుసుకోవాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.